Hello everyone, అందరికీ నమస్కారం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి శీతాకాలంలో వచ్చే దగ్గు, జలుబు వాటి నుండి మనల్ని రక్షించడానికి, మన ఇమ్యూనిటీ బూస్ట్ని పెంచడానికి ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి. ఈ గోందు లడ్డుని ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దామండి. ఈ లడ్డు తీసుకోవడం వల్ల ఈడొచ్చిన ఆడపిల్లలకి, మగపిల్లలకైనా ఎవరైనా ఈ లడ్డు తినడం వల్ల బ్యాక్ పెయిన్ క్యూర్ అవుతుంది. మన నడుము గట్టి పడడానికి, మనకు వచ్చే హెల్త్ హెల్త్ ప్రాబ్లమ్స్ని మనం క్యూర్ చేసుకోవచ్చు. ఇది గోందండి, నేను ఆన్లైన్లో పర్చేస్ చేశాను. ఇది హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. ఇది నల్ల తుమ్మ చెట్టు నుంచి తయారవుతుంది. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక ప్యాన్ తీసుకొని నేను ఇక్కడ వన్ బై థర్డ్ కప్పు నెయ్యి వాడుతున్నాను మొత్తం రెసిపీకి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా లో ఫ్లేమ్లోనే ఇది రోస్ట్ చేసుకోవాలండి. అప్పుడే మనకు అవి పొంగుతాయి అన్నమాట. లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకుంటేనే అవి లోపల వరకు వేగుతాయి. ఇలా కొంచెం సైజు వస్తాయి అన్నమాట, కొంచెం ఉబ్బినట్లు అనిపిస్తాయి. అవి మనకి ఎలా ఫ్రై అయ్యాయని తెలుస్తాయి అంటే కొంచెం చేత్తో ఇట్లా నలిపి చూస్తే మనకి కొంచెం పొడి పొడిలాగా అవుతుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మనకి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకుందాం. ఈ లడ్డు తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేటివి ఉంటాయి. బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు పక్కన ఒక ప్లేట్లో పక్కన తీసి పక్కన పెట్టేసుకుందాం. అలానే ఇంకో టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని కొద్ది కొద్దిగా మనం తీసుకున్న ఈ హండ్రెడ్ గ్రామ్స్ ఈ గోందు కొద్ది కొద్దిగా వేసుకొని అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి అన్నీ వేసేస్తే లోపలి దాకా ఫ్రై అవ్వవు. సో ఇట్లా ఇక్కడ చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అవి కూడా పక్కన తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇలా చూపిస్తున్నట్టుగా ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా అన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. అవి కూడా ప్లేట్లో పక్కన తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకో టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని వంద గ్రాములు బాదం తీసుకుంటున్నానండి. అవి కూడా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయాయి. ఇవి కూడా పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు ఇంకో టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని బాదం పప్పు, జీడిపప్పు తీసుకుంటున్నానండి. అది కూడా వంద గ్రాములు తీసుకుంటున్నాను. అన్నీ ఒకే బౌల్తో మనం కొలిచి తీసుకుంటే మనకి కరెక్ట్గా వస్తాయి లడ్డు అనేటివి. అవి కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక యాభై గ్రాములు తురుముకున్న ఎండు కొబ్బరిని తీసుకుంటున్నానండి. కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే మనకి సరిపోతుంది. అది కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మొత్తం మిగతా నెయ్యి అంతా అంతా వేసుకొని మిగిలిన నెయ్యి అంతా వేసుకొని నేను మొత్తం రెసిపీకి ఒక త్రీ బై ఫోర్త్ కప్పు తీసుకున్నానండి. ఇప్పుడు ఒక వంద గ్రాములు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఇది కూడా లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు వేగితే సరిపోతుంది. ఇక్కడ ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయింది. ఇది కూడా పక్కన ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక రెండున్నర టేబుల్ స్పూన్లు ఇవి పాపీ సీడ్స్ అంటారు, అవే గసగసాలండి. ఇవి తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. మనం ఫ్రై చేస్తున్నాం కదా, ఈ ప్యాన్లో ఎటువంటి నెయ్యి లేకుండా చూసుకోండి. ఎందుకంటే నెయ్యి నెయ్యి ఉంటే మనకి మొత్తం ప్యాన్కే అంటికిపోతాయి, తీయడానికి కొంచెం కష్టం అవుతుంది. ఇలా ఫ్రై చేసుకున్నవన్నీ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక నాలుగు వందల గ్రాములు బెల్లం తీసుకుంటున్నానండి, తురిమిన బెల్లాన్ని. మీరు కొంచెం తీపి తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు. నేను ఫోర్ హండ్రెడ్ అంటే ఈక్వల్గా తీసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం కరగడానికి ఒక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ తీసుకుంటున్నాను. ఇది కరిగి మొత్తం కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మరింత హెల్తీగా చేసుకోవడానికి నేను ఇక్కడ బెల్లాన్ని వాడుతున్నానండి.
ఇప్పుడు బాగా కరిగిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుందాము. మీకు ఒకవేళ బెల్లంలో నలకలు ఉంటే ఫిల్టర్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఇవన్నీ చల్ల చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇక్కడ ఆ మిక్సింగ్ బౌల్లో ఇవి మనం ఫ్రై చేసుకున్న ఈ గోందు వేసుకోవాలి. ఒక ఫ్లాట్ సర్ఫేస్ ఉన్న గ్లాస్తో కానీ ఇలా చేత్తో అయినా నలుపుకోవచ్చు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి పొడి పొడిగా అవుతుంది మొత్తం. మనకి బాగా ఫ్రై అయింటే చాలా త్వరగానే పొడి అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా పొడి అయిపోతుంది. ఇప్పుడు కొంచెం మనం ఫ్రై చేసుకున్న గోధుమ పిండి వేసుకుందాం. అలాగే గసగసాలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ ఒక బ్లెండర్ తీసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ బాదము, ఈ క్యాష్యూస్ అన్నీ కొంచెం పల్స్ ఒక్క రెండు సార్లు పల్స్ ఇచ్చి మధ్యలో కలుపుకుంటూ ఒక్క పల్స్కి తిప్పుకోవాలండి. ఎక్కువ పొడి చేసుకోకూడదు. మిక్సీ పట్టుకుందాం. కొంచెం డ్రై జింజరు వేసుకుంటున్నానండి. ఇలా పలుకులు పలుకులుగానే ఉండాలి, మొత్తం మిక్సీ ఫుల్గా తిప్పేయకూడదు. కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ లడ్డు తీసుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయండి. డెలివరీ అయిన తర్వాత కూడా ఈ లడ్డు తీసుకుంటే మనకి మిల్క్ ప్రొడక్షన్ అనేది బాగుంటుంది. అలాగే ఇప్పుడు బెల్లం సిరప్ వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకవేళ పాకం చల్లారైపోయి చల్లగా అయిపోయి ఉంటే కొంచెం వేడి చేసుకొని వేసుకోండి. ఒక గుప్పెడంతా కిస్మిస్లు వేసుకుంటున్నానండి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మిగిలిన గసగసాలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను యాలకుల పొడి వేసుకుంటున్నానండి, మంచి ఫ్లేవర్ కోసం. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు చేత్తోనే అంతా కలిసేలాగా కలుపుకొని లడ్డూలు చుట్టుకోవడమే. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ హెల్తీకరమైన గోందు లడ్డూని తీసుకోవడం వల్ల మనకి ఇమ్యూనిటీ పెంచ మన బాడీలో ఇమ్యూనిటీ పెరుగుతుంది. మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. నడుము గట్టిపడడానికి, అలాగే ఈడొచ్చిన ఆడపిల్లలకి మగపిల్లలకి ఇస్తే ఈ లడ్డు తినడం వల్ల చాలా ఆరోగ్యమైన ప్రయోజనాలు ఉంటాయి.
రోజుకొక్కటి తీసుకోవడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేటివి చాలా ఉంటాయి. ఇవి సిక్స్ మంత్స్ పాటు స్టోర్ కూడా ఉంటాయండి. బాలింతలు కానీ డెలివరీ అయిన వాళ్ళు ఇలా ఈ లడ్డూలు తీసుకోవడం వల్ల మనకి పా బాలింతలకి చాలా మంచిది. అంతేనండి, కొంచెం ప్రెస్ చేసుకుంటా మనకి లడ్డూలు చుట్టుకోవడమే. ఈ హెల్దీకరమైన Gond Laddu మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా భలే వచ్చాయి, చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో ఉంచుకుంటే మనకి సిక్స్ మంత్స్ పాటు స్టోర్ ఉంటాయి. తప్పకుండా ఈ ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ట్రై చేయండి. Thank you for.